తక్కువ ఉందా ఏ లోన్ రావటం లేదా అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్ కి కాల్ చేయండి నానకు కావాలి ఇదో సినిమా పేరు కాదు నేను చెప్తుంది నిజంగానే కన్న బిడ్డలు తండ్రి ఇంటి ముందు మాకు మా నాన్న కావాలి మా నాన్నతో మాట్లాడాలని ధర్నా చేస్తున్నటువంటి విషయాన్ని నేను మీకు చెప్తా ఉన్నాను ఇది నిజంగా మీకు వినటానికి విడ్డూరంగా ఉన్న జరుగుతున్న నిజం మళ్ళా చిన్న కుటుంబంలో జరుగుతున్న వివాదం కాదు ఇది దువ్వాడు శ్రీనివాస్ అని వైసీపీ ఎమ్మెల్సీ ఏ టెక్కల్లో వైసీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిలబడ్డ వ్యక్తి ఎవరి మీద అచ్చె నాయుడు మీద ఇప్పుడు రాష్ట్ర మంత్రి ఉన్నారు కదా అచ్చె నాయుడు మీద నిలబడ్డ వైసీపీ నేత దాని దువ్వాడ శ్రీనివాస్ తో మాట్లాడాలని ఆయన ఇద్దరు చదువుకున్న వాళ్ళు వాళ్ళకు స్థాయి ఉంది స్టాండర్డ్ ఉంది వాళ్ళు తండ్రితో మాట్లాడాలని చెప్పేసి గేటు ముందు ధర్నా చేస్తా ఉన్నారు సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళ నానున్న ఇంట్లోకి వాళ్ళని పోకుండా అడ్డుకుంటా ఉన్నారు అది మనం చూస్తా ఉన్నాం అయితే ఇంకొక విషయం ఇక్కడ కీలకంగా మాట్లాడాలి ఇక్కడ ఈయన వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడుకోదలుచుకున్నప్పుడు వాస్తవానికి వ్యక్తిగత అవసరం లేదు కానీ ఈయన ప్రజా జీవితంలో ఉన్నాడు అందరికీ ఆదర్శంగా ఉండాలి కానీ ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి విషయంలో జరుగుతున్న విషయం ఇది అందరికీ చెప్పే శ్రీరంగ నీతులు కానీ ఈయన విషయంలో ఏం చేస్తుంది అని చెప్పాలి వాస్తవానికి దువ్వాడ శ్రీనివాస్ గారికి ఆయన భార్య అయినటువంటి దువ్వడ వాణి గారికి మధ్య చాలా కాలంగా గందరగోళం నడుస్తూ ఉంది గ్యాప్ నడుస్తూ ఉంది గ్యాప్ నడుస్తూ ఉన్న క్రమంలో అఫీషియల్గా డ్రైవర్ తీసుకున్న తర్వాత ఇంకో పెళ్లి చేసుకుని కానీ అతను వాణిగారితో ఉంటూనే ఇంకొక లేడీ తోటి ఒక సంబంధాన్ని పెట్టుకున్నాడు అనేటువంటిది వాణిగారి ఆరోపణ సరే ఆ సంబంధం కథ వాళ్ళ వచ్చి గ్యాప్గా మారింది ఆమెతో కలిసి ఉంటున్నాడు ఎవరైతే రెండో వ్యక్తితో కలిసి సాజీవనం చేస్తున్నాడో పెళ్లి కూడా చేసుకున్నాడని చెప్పి ఆయన చెప్పుకుంటా ఉన్నారు తిరుపతిలో నేను చేసుకున్నాడు పెళ్లి అని సరే రెండో వ్యక్తితోటి ఆయన ఉంటా ఉన్నారు దువ్వాడు వాణికి దూరంగా ఉంటూ ఉన్నారు ఇది వైసీపీలో కూడా పెద్ద పంచాయతీ అయింది వైసీపీలో ఒక టైంలో దువ్వారి శ్రీనివాస్ వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఈసారి ఎలక్షన్స్ కోసం మొట్టమొదటి అనౌన్స్ చేసిన క్యాండిడేట్ ఎవరన్నా ఉన్నారంటే టెక్కల నుంచి దువ్వారి శ్రీనివాస్ అని అనౌన్స్ చేశారు అనౌన్స్ చేసిన కొద్ది రోజులకే లేదు లేదు మా క్యాండిడేట్ దువ్వార శ్రీనివాస్ కాదు ఆయన భార్య వాణికి ఇన్ఛార్జ్ ఇస్తున్నట్టు ప్రకటించారు మళ్ళీ వాణికి ఇన్ఛార్జ్ ఇచ్చిన కొన్ని రోజులకే ఆయనేం కథ నడుపుకున్నాడు వాళ్ళ అధినాయకుడి దగ్గర మళ్ళీ వాణిని పక్కన పెట్టేసి దువ్వారి శ్రీనివాస్ని ఇన్ఛార్జిగా పెట్టి క్యాండిడేట్గా పెట్టారు అప్పుడు వాణి దువారి వాణి ఎవరైతే దువ్వారి శ్రీనివాస్ భార్య ఉన్నారో ఆమె పోటీ చేయడానికి సిద్ధపడ్డారు పోటీ అంటే ఇండిపెండెంట్గా ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి సిద్ధపడ్డారు డువారి శ్రీనివాస్ వ్యతిరేకంగా దువారి కు వ్యతిరేకంగా పార్టీ తన భర్త తనకు చేస్తున్న అన్యాయం మీద తిరగబడాలని అనుకున్నారు కానీ ఏ తర్వాత పార్టీ పెద్దలు సముదాయించేసి ఏదో న్యాయం చేస్తాం మీకు రావాల్సినటువంటి అన్ని రకాల మంచి చర్యలు చూస్తాం అని చెప్పేసి పార్టీ పెద్దలు ఒక రకంగా వాణిని బుజ్జగించేసి ఆపారు ఆ రోజు పోటీ చేసి ఉంటే దువ్వడి శ్రీనివాస్కి చాలా పెద్ద ఇబ్బంది అయి ఉండేది ఇప్పటికి కూడా ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు మన ఎమ్మెల్యే క్యాడీగా ఓడిపోయారు ఆయన అచ్చెనాయుడి మీద గతంలో కూడా పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఓడిపోయారు వైసీపీ వివరు కూడా ఆయన సరే ఇవన్నీ పక్కన పెట్టేస్తే సరే ఈ పర్టికులర్ విషయంలోకి వస్తే ఆయన కొన్ని రోజులుగా పూర్తిగా రెండు సంవత్సరాలుగా ఆ ఫ్యామిలీకి దువ్వడి వాడిగా దూరంగా ఉంటా ఉన్నారు వేరే చోట ఉంటా ఉన్నారు ఆయనతో కన్న బిడ్డే ట్రై చేసినా స్పందించట్లేదు సో వాళ్ళు ఫోన్లు ఎత్తట్లేదు వాళ్ళతో మాట్లాడే తండ్రితో మాట్లాడే ప్రయత్నం చేస్తే సహకరించెట్టేది కాబట్టి డైరెక్ట్గా తండ్రిని కలుద్దాం కలిసి నిలదీసి నువ్వు మాకు కావాలి మా కుటుంబానికి కావాలి మా కుటుంబం పెద్దగా కనీసం మా మంచి చెడు చూడటానికి రావాలి మా మంచి చెడుని గాలి కొదిలేసావు మమ్మల్ని గాలికి వదిలేసావు మమ్మల్ని కన్న తర్వాత ఆ బాధ్యతగా తండ్రిగా నీ బాధ్యత నువ్వు చూసుకోవాలి కానీ తండ్రిగా ఇప్పుడు ఎమ్మెల్యేగా నీ బాధ్యతంత చూస్తున్నావు ఎమ్మెల్సీగా నీ బాధ్యత అంత చూస్తున్నావు అనేది జనం చెప్తారు కానీ కనీసం తండ్రిగా కుటుంబ పెద్దగా కనీసం మా బాధ్యతను కూడా చూడవా మా పట్ల కూడా కనీసం స్పందన లేకుండా ఉంటావా అని చెప్పేసి కన్న బిడ్డలు తండ్రిని వాపోతూ గేటు దగ్గర ధన్నా చేస్తున్నటువంటి సంఘటన నిజంగా చాలా మందిని కలిసి వేస్తా ఉంది ఉన్నటువంటి వాళ్ళు పది మందికి నీతులు చెప్పాల్సిన వాళ్ళు పది మందికి ఆదర్శంగా నిలవాల్సినటువంటి వాళ్ళు చేస్తున్న పని ఇదా ఇలా ఉంటారా వాస్తవంగా వ్యక్తిగత జీవితాలు ఆదర్శంగా ఉండాల్సిన పరిస్థితి ఉంది పొద్దున్నే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొకరు మూడో పెళ్లి గురించి ఇంకొకరి గురించి మాట్లాడుతూ ఉంటారు కానీ వైసీపీ నాయకుల వ్యక్తిగత జీవితాలు ఏంటి వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీ ఇవాళ కన్న పెట్టే విషయంలో ఎలా వ్యవహరిస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాల్సిన అవసరం అయితే ఉంది ఎందుకంటే కన్న ఆడబెట్టే వాళ్ళు పాపం రోడ్డు మీద పడి గేట్ దగ్గర ధర్నా చేస్తుంటే దాని మీద స్పందించారు కదా మాట్లాడారు కదా ఏం శ్రీనివాస్ ఇది పద్ధత కాదా అని మాట్లాడారు కదా వాస్తవానికి ఆ అధినాయకుడే వాళ్ళ పార్టీ అధినాయకుడే చెలిని తరిని రోడ్డు మీద పక్కన వదిలేసి తల్లిని ఇంట్లో కూడా రానియకుండా వదిలేసిన సంఘటనలు ఉన్నాయి కాబట్టి ఆ పార్టీలో మిగతా నాయకులు కూడా అలా ఉన్నారా అనేటువంటి ఒక ఆశ్చర్యాన్ని కూడా ప్రజలు వ్యక్తపరుచున్న పరిస్థితి సరే ఏది ఏమైనా సహజంగా అయితే వ్యక్తిగత విషయాలు ఎవరికీ మీడియా అవసరం లేదు కానీ ఎప్పుడైతే ఆడబిడ్డలకి అన్యాయం జరుగుతుందో ఆడబిడ్డ నడి రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేసే క్రమం వస్తుందో ఆడబిడ్డారి కదా ఏ బిడ్డైనా అన్యాయానికి గురవుతున్నారని చెప్పేసి వాళ్ళు ఆ వాపోయే పరిస్థితికి వచ్చారు అప్పుడు ఖచ్చితంగా దాని గురించి మాట్లాడాల్సి వస్తుంది అందులోనూ ఆదర్శంగా ఉండాల్సిన వాళ్ళు పది మందికి నీతులు చెప్పాల్సిన వాళ్ళు పది మంది తప్పు చేస్తే ఇది తప్పు అని ఎత్తి చూపి దాన్ని సరిది వాళ్ళు కూడా తప్పులు చేస్తూ ఉంటే మరింతగా మాట్లాడాల్సిన బాధ్యత ఉంటుంది ద్వారా శ్రీనివాస్ గారు ఇప్పుడు మీరు పైనే ఉన్నారు కింద గేటు దగ్గర మీ కుతురు ధర్నా చేస్తున్నారు వాళ్ళతో వచ్చి మాట్లాడడానికి మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి మంచి చెడు వాళ్ళతో మాట్లాడాలి వాళ్ళు మంచివాళ్ళు మీరు చూడాలి సరే దీంట్లో మీ వర్షం ఏదైనా ఉంటే మీరు కూడా మీడియా ముందుకు వచ్చి చెప్పండి కాదనేది ఏం లేదు కానీ ఏది ఏమైనా సరే కన్నబెట్టేలా మంచి చెడు చూడాల్సిన బాధ్యత తండ్రిగా మీకు ఉంటుంది వాళ్ళ భూమి మీద తీసుకొచ్చిన వ్యక్తులుగా ఉంటుంది ఇవాళ కన మీ కన్నబెట్టలే కదా చేస్తుంది కాబట్టి ఏ విషయంలో దువ్వారి శ్రీనివాస్ స్పందించాలని చెప్పేసి అందరూ కోరుకుంటా ఉన్న పరిస్థితి ఇవాళ వాళ్ళు మీడియా ముందుకు వచ్చారు మీడియా ముందు వాపోతా ఉన్నారు ఆమె భార్య గారు కానీ తర్వాత ఆమె బిడ్డలు కానీ ఏంటి ఈ పరిస్థితి మా కుటుంబం ఈ రకంగా మారిపోయింది తువ్వడి శ్రీనివాస్ వైఖరి వ్యవహార శైలి మారాలి తర్వాత వాళ్ళ కూతురు మంచి చెడు ఇప్పుడు భార్యతో విడాకులు తీసుకోవడం తీసుకోపోవడం చెత్త ఏం ఫాలో అవుతాడు ఏంటి అనేది పక్కన పెట్టేస్తే కన్నబిడ్డ మంచి చెడు చూడాల్సిన బాధ్యత ఒక తండ్రిగా తండ్రికి ఉంది కాబట్టి ఆ విషయంలోనన్నా దువార శ్రీనివాస్ స్పందించాలి అనేటువంటిది అందరూ అడుగుతున్నటువంటి ప్రశ్న వాస్తవానికి వీళ్ళ మధ్య వైరం ఎప్పటి నుంచో నడుస్తున్నప్పటికీ కూడా కాంత చానాలుగా వాస్తవంగా వాళ్ళు ఇయ్యాలకి ఆ రోడ్ ఎక్కింది కాదు చానాలుగా తండ్రి మారుతాడని తర్వాత తన భర్త మారుతారని వాణి తండ్రి మారుతారని వాళ్ళ బిడ్డలు చాలా చూశారు చాలా రకాలుగా చెప్పించే ప్రయత్నం చేశారు పార్టీ పెద్దల ద్వారా చెప్పించే ప్రయత్నం చేశారు బతులు ఆడుకునే పని చేశారు కానీ అతను వ్యవహార శైలి మారకపోవటం కనీసం మంచి చెల్లు చూసే పని కూడా లేకపోవటం సరే ఒక బిడ్డకేమో పెళ్ళైందంటే ఇంకో బిడ్డకేమో పెళ్లి కావాల్సి సో మరి ఇలాంటి కీలకమైన సమయంలో బిడ్డలకు అండగా తండ్రి ఉండాలి కానీ అలా లేకుండా వ్యక్తిగత జీవితంలో విలువలను గాలి కొదిలేసి ఆయన గడుపుతున్నాడు అనేటువంటి ఒక ప్రశ్న కూడా ఇక్కడ లేవనెత్తుతా ఉంది కాబట్టి ఏది ఏమైనా దీని మీద దువ్వ శ్రీనివాస్ స్పందించాల్సిన పరిస్థితి అయితే ఉంది ఇలా కన్నబిడ్డల గేట్ గేట్గా ధర్నా చేస్తున్న విజువల్స్ కూడా మనం పక్కన చూస్తూ ఉన్నాం సో వాడితో దువ్వార శ్రీనివాస్ మాట్లాడాల్సిన తప్పనిసరి పరిస్థితి అయితే ఉంది అసలు వాస్తవానికి ఏంటంటే ప్రజాప్రతినిధిగా ఉన్నాడు దాక్కొని బతకాల్సిన అవసరం లేదు డోర్లు మూసుకొని బతకాల్సిన సంవత్సరం లేదు గేట్ వేసుకొని భద్రతా సిబ్బందిని వేసుకొని బతకాల్సిన సంవత్సరం లేదు అందరితో మాట్లాడగలిగే పరిస్థితి ఉండాలి కానీ అందరితో మాట్లాడటం పక్కన పెడితే కన్న బిడ్డలతో కూడా మాట్లాడే పరిస్థితి లేకపోవడం అనేటువంటిది నిజంగా విడ్డూరం బాధాకరం నిజానికి ఆయన వైసీపీ ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూనే ఉంది వా ఎంపీ ఓడిపోయిన ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది ఎమ్మెల్సీ పదవి ఉండగానే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి ఇన్ఛార్జిగా టెక్కలకి గా ప్రకటించింది తర్వాత కాదు అని చెప్పేసి మళ్ళీ ఆయన భార్యకి ఇచ్చి ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ ఆ భార్యని కాదని మళ్ళీ దువ్వార శ్రీనివాస్కే టికెట్ ఇచ్చింది టెక్కలో పోటీ చేసి మళ్ళీ ఓడిపోయాడు ఓడిపోయినప్పటికీ కూడా ఇంకా ఎమ్మెల్సీ పదవి సో పార్టీ రకంగా ప్రభుత్వ రకంగా అన్ని రకాల పదవులు అనుభవిస్తున్నటువంటి దువ్వార శ్రీనివాస్ గారు మరింత బాధ్యతగా మా ఊరు జాం వ్యక్తుల కంటే కూడా మరింత బాధ్యతగా మెదిగి ఇవాళ వస్తున్నటువంటి అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్పి నైతికత పాటించాల్సిన అవసరం ఉంది అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళు రేజ్ చేస్తున్న ప్రశ్న సరే కూతురు తండ్రితో మాట్లాడాలని అనుకుంటున్నారు కదా వాళ్ళకంటే దువారి స్పందించట్లేదు సరే మనకన్నా స్పందిస్తాడేమో ఆ విషయం మీద క్లారిటీ ఇస్తాడేమో సరే మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం ఫోన్ అయితే రింగ్ అవుతుంది ఫోన్ అయితే రింగ్ అవుతుంది దువాడ శ్రీనివాస్ వైసీపీ పార్టీ ఎమ్మెల్సీ టెక్కల పార్టీ ఇన్చార్జ్ వైసీపీ ఎందుకు భార్య బిడ్డని అలా వదిలేశారు వస్తానికి మీడియా ఫోన్లు ఎత్తడం మానేసినట్టున్నాడు అది మీరు కాల్ చేస్తున్న వ్యక్తి స్పందించడం లేదు అనేది జనానికి స్పందించట్లేదు మీడియాకి స్పందించట్లేదు కన్నా బిడ్డలకు కూడా స్పందించట్లేదు ఇది ఇప్పుడు ఆయన ఉన్న పరిస్థితి